వాళ్ళు మమ్మల్ని కొట్టేస్తాం అంటున్నారు అన్న.
నేను చెప్తాను, మీరు పోకండి, నా మాట బంద్ చేసుకొని ఇన్ని ఉండండి.
ప్లీజ్.
ఈడ ఆపుకో నా బండి.
ఈడ ఫామ్ హౌస్.
ఏం బాగా బండి ఆపుకో అంటే మళ్ళీ నేను అద్దాల వల్ల కొట్టాలి నాకు, అద్దాల వల్ల కొట్టాలి నాకు.
మీరు యాడికనా?
దగ్గర
ఎక్కు.
అరే bro.
Hi hi hi.
జాగ్రత్త మంచిది.
అదే పంచాయతీ అయ్యింది దాని గురించే. లే లే, వద్దులే.
Excuse me.
ఏం పేరు అన్న? ఏం పేరు?
నా పేరా? రాముడు.
రాముడు. ఏం చేస్తుంటావు అన్న?
కంపెనీ బిజినెస్ చేస్తుంటా.
బిజినెస్? ఏం బిజినెస్?
ఇది వినిపిత్ కంపెనీలో.
ఓకే. ఫ్లాట్లు అది కూడా అట్లేనా?
లేదబ్బా.
మాదదే నా పంచాయతీ, మాదదే. మేము అదే చేసేది ప్లాట్లు అది. వాళ్ళు తెలిసిన వాళ్ళ కస్టమర్లు వాళ్ళు. ఏమి ఇట్లా జామ్ అయింది?
ముందు ట్రాఫిక్ ఉంటుంది, జామింగ్ చేయటం.
ఏమన్నా ఫంక్షనా ఏం కదా?
ఏం లేదు, మీటింగ్ ఉంది కదా కాటసాని.
అవునా? ఇంకేమన్నా విశేషాలు?
ఏముండే అబ్బా, ఏం విశేషాలు ఏం లేవు.
లైఫ్ ఎట్లా నడుస్తుంది?
లైఫ్ అనేది ఇంక మామూలుగా ఎట్లా జీవనాలు వేసుకుని బతకాల్సిందే.
ట్రాఫిక్ జామ్ అయిపోయింది. యాడ తగ్గుతాయో బండ్లు గిండ్లు, అదొక బాధ. కర్ర తగిలింది అనుకో చర్ర అంటది మనసుకి. చలిగా సమస్య వచ్చి పడిందన్న. మా బాసు ప్లాట్లు కొంటుంటాడు, అమ్ముతుంటాడు.
అవును.
ఏం చేసినాడంటే కబ్జా చేసినాడు.
అవును.
కబ్జా చేసి అవెల్లా ప్లాట్లల్లా అమ్మేసినాడు.
అవును.
అమ్మేసిన తర్వాత అది తెలిసింది తర్వాత వేరే వాళ్ళ సైటు అని చెప్పేసి, అట్లా ఎట్లెట్లా అమ్ముతారు అని చెప్పేసి సేలర్సు, మేము మార్కెటింగ్ ఏజెన్సీ అన్నమాట.
అవును, దిగాడి దిగింది.
మమ్మల్ని ఆపి పట్టుకున్నారు. ఇంకేం చేయాలో ఏం గట్టా వాళ్ళకి నచ్చజెప్.
ఏదో కొట్టినట్టు, ఏదో కొట్టినట్టు. పాప.
क्या हो अरे भाई, अरे भाई, दिमाग कर दिया।
ఇలా బే. బాధ అనిపిస్తుంది నా మనిషికి.
అయితే మామూలు ఇబ్బందులు ఎన్నో ఉన్నప్పుడు.
సీట్ బెల్ట్ వేసుకో అన్న, అరుస్తుంది.
ఇదే.
సీట్ బెల్ట్ వేసుకో. నాలుకది అవతల ఉంటుంది.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
మరి చేసుకోకుంటే వస్తుంది కదా.
మోగుతూనే ఉంటారు రస్తపడు. అట కాదు నాలక్క.
ఇస్తానా? ఇస్తానా?
ఆహా, ఆ పిన్ను తీసుకొచ్చి ఈ పిన్నులో ఎక్కాలి కదా.
అవునవును అవునవును. అవును, ఈడ కదా.
Very good. ఇప్పుడు సురక్షితంగా ఉన్నారు మీరు అని చెప్పేసి మోగదు. ఏమో చెప్తుంటానా?
ఏమిలే, ప్లాట్ల బిజినెస్ గురించి చెప్తున్నా.
మార్కెటింగ్ దాంట్లో మమ్మల్ని పట్టుకున్నారు. ఇంకా దాంట్లో వాళ్ళు వచ్చేసి ఇట్లా సంజాయించు, మీ బాస్ ఎక్కడున్నాడో వానితో మాట్లాడించన్నా మాట్లాడించు అన్నారు. మీరు ఓన్లీ జస్ట్ ఒకసారి మీరు మాట్లాడితే చాలన్నా. ఓకే, అదొక హెల్ప్ కావాలి. నేను ఫోన్ చేశాను. మాట్లాడు.
హలో.
హలో.
సార్, అది మా ఓనర్తో మాట్లాడాను సార్ ఒకసారి.
ఏమంటారు? ఏమంటారు
అవును అంటే
సార్?
హలో, ఏం పేరు నీ పేరు?
ఏమని చెప్పాను?
యాదవ్ పేరు.
రాముడు సార్.
ఏడ ఉంటావు నువ్వు?
కర్నూలే సార్.
సరే, ఎంతసేపులో వస్తున్నావు? తొందరరా.
10 నిమిషాలు, 10 నిమిషాలు
10 నిమిషాలు.
దగ్గర పెట్టు.
ఆ?
10 నిమిషాలు సార్.
10 నిమిషాలు.
ఆ, సరే, తొందరరా.
Okay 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 sir. కాదు, రాముడు అనే పేరు ఒరిజినల్ పేరే చెప్పేసినావా?
అవు.
సరేనా, ఇంకా అయ్యింది అయ్యింది అయ్యింది. ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్దాము, ఒక చిన్న పంచాయతీ ఉంటుంది, ఒక 10 నిమిషాలు మీరు మాట్లాడండి, ఇట్లా మేము తొందరలో మీ సర్దుబాటు చేసేస్తాము, మీకు ఎంత అమౌంట్ అయిందో అంత అమౌంట్ కట్టిస్తామని చెప్పేసి ఒక సైన్ చేసేస్తే అయిపోతుంది.
సార్ ఒక మాట వినండి, ఇక్కడ మనకు పెద్దపాడులో ఒక చిన్న పని ఉంది మనకు.
ఆ, ఆ, ఆ.
సార్ వాళ్ళని కలిసేది మళ్ళీ ఏమంటే నెక్స్ట్ మంత్ వస్తుందంటే
కాదు, అక్కడ కాదు, ఇక్కడే ముందరే ఫామ్ హౌస్ కాడే పంచాయతీ. ఇప్పుడు ఎట్లోటో దొరికి ఏం లే, ఆడ పోయినాక ఒక 10-20 మంది ఉన్నారు, 10-20 మంది ఉన్నారు.
అట్లా మనకి ఏం చేస్తారు అట్లా మనం అంటే
వాళ్ళతో కలిసి ఒక మీటింగ్ జరుగుతుంది. మీటింగ్ జరిగిన తర్వాత మీ డబ్బులు నేనే తీసుకునేది, అంటే ప్లాట్లు మేమే కొనేది, మీకు తొందరలో మీ డబ్బులు మీకు అందించేస్తామని చెప్పేసి చెప్పండి.
అటువంటి మనకి ఎట్లా సార్ ఊరికే మనం అటువంటి ఇబ్బంది
లేదు, ఇంకా మీరు చెప్పేసినారు కదా ఎట్లా ఒరిజినల్ పేరు,
చెప్పేసి చెప్పేస్తే కానీ ఇక్కడ ఆపండి మళ్ళీ
ఏ ఆడ పోతే ఎంతమంది ఉంటారేమో కదా.
ఇంకా ఉంటారు, ఇంకా తప్పదు, ఇంక ఏం
ఇక్కడ సైడ్ ఆపుకోండి
మన పంచాయతీ ఏదైనా వాళ్ళు
చేయలేము ఇంకా.
బ్రదర్,
ముందుకి
ఆ?
సైడ్ ఆపుకోండి, సైడ్ ఆపు,
ఏం చేయమంటామన్నా, వాళ్ళు కొడుతున్నారా?
బాగా
సైడ్ ఆపు,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
సైడ్ ఆపుకోనా?
చాలా మంది
ఏదో పెద్ద మనసు చేసుకొని మీరు వస్తే ఆడ మ్యాటర్ సెటిల్ చేసేయండి.
అది కాదన్నా, వేరే మాట్లాడుతున్నానా? ఇప్పుడు మనం సంబంధం లేదు కదా, ఏమన్నా ఇక్కడ సైడ్ ఆపుకో చెప్తా
ఆడ ఈడ ఫామ్ హౌస్, నా మాటనండి, వాళ్ళు మమ్మల్ని కొట్టేస్తామంటున్నారు అన్న.
లేనా కొడతారన్నా.
అన్నా. కొట్టేసేదే ఒకసారి కానీ మీరు ఆపుకోండి, నేను చెప్తాను, మీరు పోకండి, నా మాట బంద్ చేసుకొని ఇన్ని ఉండండి
కొంచెం చూడండి అన్న కొంచెం.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
అన్నా.
అన్నా
నిద్ర లేదు, 2 రోజుల నుంచి నిద్ర లేదు అలా.
సరే నేనేం చెప్తున్నా అంటే ఇక్కడ ఆపుకోండి, నేను చెప్తా, మన వాళ్ళు ఉండొచ్చు, పిలుస్తా వస్తారు.
మా బాస్ మీరే అన్న, మా బాసు.
బోరే బోరే ఆపంటే మన బస్ అంటూ
లేదా
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
వాళ్ళు ఉన్నారు కొంచెం పెద్ద మనిషి మాది, నువ్వు కొంచెం మాకు ధైర్యం ఉంటావు.
నువ్వే పెద్ద మనిషి లెక్క కొద్దిగా నా మాటను.
ఆపుకోనా అట్లా చేయొద్దు పని. ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళన్నా పట్టుకుంటే ఎవరైనా కాపాడుతారు, పెద్దోళ్ళు కనుక.
మీరే అందుకే పెద్ద మనిషి లెక్కున్నారు కాబట్టి మీరే కాపాడాల మమ్మల్ని.
పెద్ద మనిషి
నేను ఒక మాట చెప్తా, ఇక్కడ ఆపు చెప్తా, మన వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఆపు చెప్తా నేను.
రాముడు భీముడు లాగా ఉన్నానమ్మా, ఏమో చేస్తా.
అలా ఇక్కడ ఆపు చెప్తా.
ఈడ పక్కనే వాళ్ళు ఉండేది.
సార్ నువ్వు ఆపుకో బండి, నేను చెప్తా నేను.
ప్లీజ్ అన్న, మీరు పెద్ద రాముడు లెక్క, పెద్ద రాముడు లెక్క మా జీవితంలోకి వచ్చినారు.
అనా అనా నేను ఏం చెప్తున్నా కొద్ది ఆపుకో చెప్తా నేను, నీకు ఏమో కస్టమర్.
దయచేసి మాకు హెల్ప్ కావాలన్నా.
నేనేం చెప్తున్నా అంటే నువ్వు బండి ఆపుకోపోతు, ఇక్కడ ఆపుకో చెప్తా.
వాళ్ళు కొడతారన్నా, వాళ్ళు
నేనేం చెప్తున్నా, బండి ఆపుకోపోతు, ఆడికి పోతు.
ఏమన్నారంటే ఎవరైనా పట్టి మాకి, ఎవరైనా పట్టి మాకి
దయచేసి కొంచెం కొంచెం వచ్చి రెండు మాటలు మాట్లాడాల.
మాట్లాడిపోండి,
ఇప్పుడు మన వాళ్ళు ఉంటే పిలుస్తా, అలానే మాట్లాడతారు, నీతో ఏం మాట్లాడారు?
వాళ్ళు వద్దు, మీరు ఒక్కరే చాలు, వాళ్ళు ఒక్కరే తోలుకోరా అన్నారు, వాళ్ళు ఒక్కరే తోలుకోరా అన్నారు.
ఓరే ఓరే ఆపురని మా స్వామి ఆపు, ఓరే ఓరే ఆపురని మా స్వామి ఆపు.
మనం పోయి మాట్లాడదాం.
ఇక్కడ ఆపు, బండి ఆపు.
ప్లీజ్ అన్న, అర్థం చేసుకోండి.
ఎరే బండి ఆపు అంటే లిగాడు బండి ఆపు చెప్తాను.
దయచేసి మీరు సహాయం చేస్తే వాళ్ళు మమ్మల్ని వదిలేస్తారు.
నేనేం చెప్తున్నా, నువ్వు బండి ఆపుకొని చెప్తా.
ఈ కారు మీరు మిమ్మల్ని అక్కడే పెట్టేసి వచ్చేస్తామన్నా. కారు మీరు మిమ్మల్ని అక్కడే పెట్టేసి వచ్చేస్తామన్నా. ప్లీజ్ అన్న, అర్థం చేసుకోండి
తమాషా చేస్తానా?
అన్నా,
ఏమో చేస్తారంటే ఏమో చేస్తామన్నా మనం.
ఇక్కడ ఆపుకో నా బండి.
ప్లీజ్ అన్న. ఈడ ఫామ్ హౌస్ మీరు
ఏం బాగా బండి ఆపుకో అంటే మళ్ళీ నేను అద్దాల వల్ల కొట్టాలి నాకు, అద్దాల వల్ల కొట్టాలి నాకు. బండి ఆపుకో చెప్తా.
వద్దు, అద్దాలు వాళ్ళ కొడితే మళ్ళా వాళ్ళు అద్దాల వాళ్ళ డబ్బులు కట్టి అంటారు.
మనం నువ్వు ఆపుకో బండి, మన వాళ్ళు ఎవరైనా పిలుస్తా నాకు కొత్త నువ్వు బండి ఆపుకొని ఎవరైనా కలుస్తా అంటే ఎట్లయితుంది?
మీరు ఇంకోరిని తీసుకొని వస్తారా?
లేదా ఊరు పిలుచుకొస్తా, మన వాళ్ళు గిన్నె పిలుచుకొస్తా ఆపు.
అవునా? అవునా?
పర్సెంటేజ్ ఎంతో అంతా మనం మాట్లాడు
అంటే మాకు ఈ సమస్య నుంచి బయటపడతామా?
అట్లా అంటే వేరే మనిషిని పిలుచుకొస్తా ఆపు.
బయటపడతామా?
బయట పడతాం ఆపు.
మీరు భరోసా ఇస్తున్నారా?
భరోసా ఇస్తున్నాను తీ, భరోసా ఇస్తున్నాను తీ.
ఏం లేదు, మీరు ఇది పంచాయత్ నుంచి మమ్మల్ని ఇడిపియాలి.
నువ్వు ఏడిపిస్తాను తీ, ఇది చెప్తా నేను.
కాదన్నా నీ మాట
వాళ్ళు కొడతారేమో.
అన్నా నువ్వేం కొట్టారు, నువ్వు తీయని నేను చెప్తా. అరే ఒరే నువ్వు తీయడా వద్దు
వాళ్ళు ఏం చేస్తే ఏం చేస్తలేరన్నా మనం.
అన్నా, అది వద్దు.
ఆగు ఒక్క నిమిషము, ఇక్కడే నా కారు ఉంది కదా,
ఒరే నేను చెప్పేది నా దయచేసి నీ కాలం మన వాళ్ళు ఎవరైనా పిలుస్తారా నాకు తెలియని తీ, నా పిలుచుకొస్తా తీ తీ
పిలుచుకొని వస్తావా?
సరే సర్లేనా,
సరే ఆడ వెళ్దామనా?
తీ.
ఆడ వెళ్ళాక పిలిపిస్తారు, ఆడ వెళ్ళాక పిలిపిస్తారు.
వద్దన్నా నువ్వు బండి ఆఫ్ చేయ, అరే వద్దన్నా నువ్వు బండి ఆఫ్ చేయ, అరే
అయిపోయాడు బాబాయ్ గడు, అయిపోయాడు.
వద్దనంటే బండి చేయని అద్దాల వాళ్ళు పట్టాల. మళ్ళీ మన వాళ్ళు ఉంటారు, ఫోన్ చేస్తా.
మళ్ళా అద్దాలు వాళ్ళ కొడితే ఎట్లానా?
మళ్ళీ ఇప్పుడు మన వాళ్ళకి వస్తాను ఫోన్ చేస్తా, వస్తారు మన వాళ్ళు మాట్లాడతారు.
ఆడ పోయి పిలుచుకుందాం మన వాళ్ళని.
వద్దులాడ వద్దులాడ ఎవరు కొత్త వాళ్ళు ఇక్కడ ఉండరు, మన వాళ్ళు ఇక్కడ ఉండరు రాపు
మనమే కష్టాల్లో ఉన్నామన్నా ఇప్పుడే.
వాళ్ళు ఎవరు రారన్నా నా మాట.
అన్నా. అద్దాల వల్ల వడ్డీ ఏం కాదన్నా, అద్దాల వల్ల వడ్డీ ఏం కాదన్నా.
వద్దు వద్దు
నేనేం చెప్తున్నా, అద్దం వల్ల పట్టాలన్నా ఏమన్నా తీ, నువ్వు నాకు చేస్తా. ఇక్కడ మన వాళ్ళు ఉంటారు,
ఫోన్
ఉన్నారు.
ఆపుతాను.
ఏడంటారు దీంట్లోనా?
ఇక్కడ ఉంటారులే, ఇక్కడ ఉంటారు. ఆపు, పిలుచాం.
ఈ ఫంక్షన్ హాల్ ఉంటారా? ఏం ఫంక్షన్ హాలు
ఇది లక్ష్మీ నరసింహ ఆపు చేయి, ఉంటారు, ఫోన్ చేస్తారు నా వస్తారు.
ఉన్నారా అన్నా?
నువ్వు తీయన్నా, ఏదో మంది 10 మంది 5 మంది వస్తారు, పిలుస్తా ఇప్పుడు పిలిపిస్తా.
ఎంతమంది వస్తారా అన్నా? 10 మంది దాకా పిలిపిస్తావా?
నువ్వు తీ,
రాముడన్నా.
ఆడ పోదాం వద్దానా?
నువ్వు ఆపు చేయన్నా, నీ ముందు ఒకసారి చెప్తా.
ఆడ పోయినాక పోదామా?
పోదాం, వీడినే మాట్లాడి తోలుకొని ఆపు తీ. తెలుసు మళ్ళీ ఆడిపోయినా తెలుసు
Thanks అన్న.
సరే సరే అన్న, నీ గుండె చాలా పెద్ద మనసులో ఉన్నాను,
పెద్ద మనసులా ఉందన్న మీరు.
తెలుసు, నువ్వు వాకింగ్ తెలుసు.
మాది చాలా పెద్ద మనసులో ఉన్నాను నువ్వు.
ఓకే ఓకే అన్నా, మేము చేసింది ఇంతసేపు అంతా నాటకం. మేము ఓనర్లు కాదు, ఏం కాదు, నీతో తమాషా చేసినాం. ఇట్లా ఎవరు పిలిస్తే వాళ్ళ బండ్ల ఎక్కితే ఇట్లాంటి ప్రమాదాలు పడతారని మేము తమాషా video చేస్తుంటాం. ఇది కానీ చూడలేనా మీరు?
మెసేజ్ ఇస్తుంటాం ఇండియాకి.
అవును సూచనలే దాన్ని.
చూసినారా? ఇది కెమెరా. ఇట్లా అన్నోన్ వెహికల్స్ ఎక్కితే ఇట్లాంటి సరే ఇదైతే మేము ఓనరు పారిపోయినాడు, ఇది కథ అల్లినాం. వాడు దారి దోపిడయ్యండి, లేదంటే కొట్టి డబ్బులు గుంజుకున్నాడు, లేదంటే సైకో ఏదో ఒకడు ఉంటాడు కదా, అట్లాంటి బండ్లలో ఎక్కితే ఇట్లాంటి ప్రమాదాలు పడతారు, జాగ్రత్తగా ట్యాక్సీ బస్సులోనే వెళ్ళండి అని చెప్పేసి మేము తమాషా video చేసి పెడుతుంటాం.
యూట్యూబ్లో ఒక మెసేజ్ ఇస్తాం,
ఓకే, మిమ్మల్ని ఎక్కడ తీసుకోపోతలేము, మిమ్మల్ని మళ్ళీ అక్కడే తీసుకోలేమంటే అక్కడే వదిలేస్తాము.
మెసేజ్ ఇస్తాం.
ఓకే, టెన్షన్ అయితే
లే ముందు
ఏమవుతుంది ఇప్పుడు ఇది రాజకీయ నాయకులది తలకాయ నొప్పి అని భయపడుతున్నాం అంతే.
పడవద్దండి, ఇక్కడ దిగుతారు. అవునా?
రాజకీయ నాయకులది మనకు అలా భయపడడం కాదు.
అవునా?
ఇప్పుడు రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే
ఇదిలే 10 మంది పిలిపిస్తా, 20 మంది పిలిపిస్తా అంటారు, మాకు ధైర్యం వస్తుంది.
వాళ్ళు ఎంటర్ అవుతారు.
అబ్బాయి ఇట్లా నిజమైన పంచాయతీ ఉంటే మన అబ్బాయి పంచాయతీ చెప్తున్నా కదా అబ్బాయి మంచి అట్లా బాగుందా?
ఓకే, మా యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
మా నాన్న ఇబ్బంది అవుతుంది అనమాట. వేరే వాళ్ళది భయపడే వాళ్ళతో భయపడతారు అట్లా అని
అవు, అట్లా మేము యాక్టింగ్ ఇట్లా. ఇప్పుడు నేను ఏడ్చినది నేను చెప్పేది కథ అంతా నమ్మేసినావు నువ్వు.
నమ్మేస్తాం, మళ్ళీ నమ్ముతారు మళ్ళీ.
అట్లా అది అది అంటున్నా మాది నటన.
అట్లా ఏంద్రా పోదాం పా, ఎవడు వాడు, నేను యా ఓనర్, నా డీటెయిల్స్ ఇచ్చుకోండి, నా ఆధార్ కార్డు తీసుకోండి, నేను పలానా దాంట్లో పలానా చేస్తా, పారరు పానే చెప్పొచ్చు కదా. అట్లా కాకుండా
ఇప్పుడు మన పంచాయతీ అంటే మనం ఆడపోతే ఎట్లయితే ఇక్కడ మాట్లాడుకుని పోదాం అంటున్నా, మీకేం భయం భరోసా ఇస్తున్నా నేను.
అదే అంటున్నాను.
అవులే అవులే
మన వాళ్ళు పిలుచుకుని అన్న తరుముని వస్తారా బాబు నేను.
10 మంది పిలిపించి పోదాం నేను అంటున్నాను. 10 మంది కానీ
కానీ ఆడ మనకి అది అవసరం కాదు, ఇక్కడ మ్యాటర్ లో ఒక్కరే తీసుకొని పోవాలనేది మా కాన్సెప్ట్ అట్లా.
అట్లా. Thank you అన్న.
ఓకేనా? మరి నేను రివర్స్ వెళ్తాను అక్కడికే.
ఏమవుతుంది, ఈయనే దిగుతాడు, ఈయనే దిగుతాడు.
ఇది వెళ్తారా? ఇది వీళ్ళ తరపు నుంచి ఎక్కిన వాళ్ళ ప్యాసింజర్కి చిన్న గిఫ్ట్. ఓకే ఓకేనా? ఇప్పుడు తెలుసుకుంటా. ఇది ఎందుకు మూసి పెట్టినానంటే నేను పొరపాటున ఓపెన్ అయి దుంకేస్తే
పక్కనే తప్పదు తెలుసు ఓపెన్.
దుంకేసి అంత శక్తి ఒరి నాన్న ఎందుకు నిదానంగా 10 మందిని కానీ 20 మందిని కానీ పిలుస్తావు, లారీ మంది అంటే వస్తారు.
ఇప్పుడు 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 ఒక 2 నిమిషాలు నేను లేట్ చేసింటే అద్దం వల్ల కొట్టిండ్రు మీరు.
లే పలగొట్ట కాదు.
2 సార్లు వార్నింగ్ ఇచ్చినారు.
ఇప్పుడు ఆడిపోయానికి మనం ఏం మాట్లాడతాం, మన రౌడీలు ఉండ్రి, కత్తులు ఉండ్రి, బాంబులు ఉండి ఏం చేస్తారు, ఏం చేస్తావు పోయి.
కాదు, 2 సార్లు వార్నింగ్ వచ్చింది, ఇంకా 3వ సార్లు కొట్టినా కొడతారు, పగల కొట్టినా పగల కొడతారు నాయన, వద్దులే అని చెప్పేసి ఇంకా తొందర ఆపేసిన.
సరే అన్నది ఈ video లైక్.
ఓకే, ఈ వీడియోని లైక్ చేయండి అని చెప్పాను,
లైక్ చేయండి అన్న ఈ వీడియోని, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా మీరు కూడా గుర్తు తెలియని బండ్లలో ఎక్కొద్దండి.
ఎక్కువ వద్దండి, గుర్తు తెలియని మళ్ళీ ఎక్కువకండి.
చెప్పు, Taxi, bus, Auto మాత్రమే వెళ్ళండి.
Thanks. auto వెళ్ళండి.
ఓకే అన్న, ఓకే.
నేను ఎందుకంటే మన వాళ్ళు మస్తు ఉండమని మనం ఏదైనా కానీ మాట్లాడేదే కానీ ఇక్కడ రాజకీయం
సంజాయించుకొని ఏదో చెప్పుకొని పోవాలా.
పోదాం
నన్ను ఒక్కనే తీసుకుపోయి ఆడ వాళ్ళు మాట్లాడడానికి కూడా సమయం ఇవ్వకుండా ఏదో తిట్టి వాళ్ళు అని ఈ మాట అని ఆ మాట అని ఇట్లా లొల్లి అవుతుంది అని.
ఇయ్యరు నువ్వెవరు అట్లా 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 దాని గురించి నేను బాధపడుతున్నా అంతేగాని మేము భయపడే దాని గురించి కాదు.
ఓకే ఓకే అన్న.
ఓకే ఓకే అన్న, జాగ్రత్త అన్న.
Thanks అన్న.
ఇప్పుడు ఫోన్ చేస్తే ఎంతమంది కావాలంటే అంతమంది వస్తారు కదా, దాని గురించి మీరేమనుకుంటారు అంటే మనం వాడికి పోయిన తర్వాత ఇబ్బంది చేద్దాం కదా. మిమ్మల్ని కొట్టే ఆలోచించి నన్ను కూడా కొడతారు, ఎందుకు కొడుతున్నారు నేను?
ఓకే ఓకే అన్న, బాయ్ అన్న.
ఓకే అన్న, బాయ్.